The man from Taured. ఈ పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? అవును, చాలా వరకు వినే ఉంటారు. కానీ వినని వాళ్ళు కూడా ఉంటారు. ఇంతకీ ఈ మ్యాన్ ఎవరు? ఇది తెలుసుకునే ముందు టీ టాక్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అది 1954 సంవత్సరం జూలై నెల Tokyo విమానాశ్రయంలో ఒక మనిషి దిగాడు. అసలు ఎవరా మనిషి? చూడటానికి మనలాగే ఉన్నాడు. సాంప్రదాయాలు కూడా సేమ్ టు సేమ్, వేసుకున్న దుస్తులు కూడా సామాన్య ప్రజల్లాగానే కనపడుతున్నారు. కానీ అక్కడ విమానాశ్రయంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఏదో సందేహం. పక్కకు పిలిచారు, passport తనిఖీ చేశారు. అతను Taured దేశానికి చెందినవాడని అందులో రాసింది. అతని passport వాస్తవమైన ఆధార స్థానం నుంచే ఇవ్వబడినట్టుగా ఉన్నది. కానీ ఆయన చెప్పిన దేశం మన ప్రపంచంలోనే లేదు. అతన్ని విచారణకు తీసుకెళ్ళి తన దేశం ఎక్కడుందో చెప్పమన్నారు. మ్యాపులో చూపించమన్నారు. అతను వెంటనే మ్యాపులో principality of andorra అనే దేశం మీద వేలు పెట్టి చూపించాడు. వెంటనే అధికారులకు కోపం వచ్చింది. ఎందుకంటే తన వేలు పెట్టి చూపెట్టిన ఆ దేశం తనది కాదు. తన మ్యాప్లో తన దేశం లేదని గందరగోళం సృష్టించడమే కాకుండా కోపానికి ఆవేదానికి లోనయ్యాడు. దీన్ని బట్టి మన ప్రపంచ మ్యాప్లో లేని దేశం నుంచి తను వచ్చాడని అర్థమా, లేక తను వచ్చిన దేశం మన ప్రపంచ మ్యాప్లో లేదా? ఆ తర్వాత కంగుతిన్న అధికారులు తనని ఒక హోటల్లో బంధించారు. మళ్ళీ రోజు వెళ్ళి చూడగా తను అక్కడ లేడు. వేసిన తలుపులు వేసినట్టుగానే ఉన్నాయి. గది బయట పోలీస్ సిబ్బంది అలర్ట్గా ఉన్నారు. కానీ తను ఎలా మాయమయ్యాడు? తను ఎవరు? ఇంతకీ ఎంత వెతికినా తర్వాత తన జాడలు మాత్రం కనిపించలేదు. ఇంతకీ తను ఎవరు? మన ప్రపంచ మ్యాప్లో లేని దేశం నిజంగానే ఉందా? వీటన్నిటి మీద సమాధానాలు ఎవరు చెప్పాలి? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే టీ టాక్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.